Hi hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో అయితే మా పాపకు నేను కుట్టిన డ్రెస్సులన్నీ కూడా నేను మీకైతే చూపిస్తాను. అలాగే ఇంతకుముందు వీడియోలో అయితే ప్రిన్సెస్ కట్ blouse ఎలా కుట్టాలి అనేది వీడియో అయితే పోస్ట్ చేశాను. అది ఎలా ఉంది వేసిన తర్వాత అనేది మా పాపకు వీడియో కూడా షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకొకటి ఏంటంటే విశ్వకర్మ యోజన అని ఒక స్కీమ్ గురించి అయితే ఒక వీడియో చేశాను. దానికైతే చాలా కామెంట్స్ వస్తున్నాయి. దాని గురించి అయితే నేను కొంచెం డీప్గా తెలుసుకుంటున్నాను. రీసెంట్గా మహిళా దినోత్సవానికి ముందు శక్తి సమ్మేళనం అని, శక్తివందనం అని ఒక మీటింగ్ జరిగింది. అక్కడ ఒక పర్సన్ ఈ స్కీమ్ గురించి అయితే వచ్చారు. వాళ్ళ నెంబర్ తీసుకోవడం జరిగింది. నేను వాళ్ళని కాంటాక్ట్ అయ్యి కొంచెం దాని గురించి డీప్గా తెలుసుకొని మీకు వీడియో చేయాలని అనుకొని ఇన్ని రోజులు అయితే టైం తీసుకున్నాను. నెక్స్ట్ ఆ వీడియో కూడా వస్తుంది. ఫస్ట్ అయితే ఈ వీడియోలో మా పాపకు నేను ఎలా డిజైన్ చేశాను డ్రెస్సెస్ అనేవి ప్రతి ఒక్కటి చూపిస్తాను. అంటే నేను నేర్చుకున్న దగ్గర నుంచి కూడా కొన్ని డ్రెస్సులు అయితే ఖరాబ్ అయిపోయినాయండి. కాకపోతే దాని పిక్స్ అయితే నేను ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ తీసి పెడతాను. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న డ్రెస్సులు అయితే నేను మీకు చూపిస్తాను. అవి వేసుకుంటే పాప ఎట్లా ఉంటుంది అనేది కూడా ఇక్కడ నేనైతే స్క్రీన్ షాట్ అయితే ఇస్తాను. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ నేను కుట్టిన డ్రెస్సులు అయితే నైట్ డ్రెస్సులు, అంటే నైట్ క్లాత్స్ ఉంటాయి కదా, అట్లా 1 మీటరు 2 మీటర్లు అట్లా తెచ్చి అయితే కుట్టిన. వాటి తర్వాత అయితే ఫస్ట్ కాస్ట్లీ డ్రెస్ అయితే ఇది. ఫస్ట్ టైం నేను దసరాకైతే కుట్టాను దీన్ని. మా పాప 6 years 7 years old అనుకుంటా. నేను టైలరింగ్ నేర్చుకొని అయితే దాదాపు 10 years అవుతుంది. కానీ గిరాకీ అయితే కుట్టలేదు. దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఈ డ్రెస్సులు చూపిస్తాను. ఇదేమో బోట్ నెక్ ఇచ్చాను, వెనక డ్రాప్ ఇచ్చాను. మా పాప కొంచెం బక్కగా ఉంటుందండి, అందుకని ఇంకో ఇవైతే కట్టుకోవడానికి అయితే ఇచ్చాను. ఆమెకు లూజ్ ఉంటే అస్సలు ఇష్టం ఉండదు అనమాట, టైట్గా వేసుకుంటుంది బక్కగున్నా కానీ. చూపిస్తాను నేను మీకు. ఇవైతే హ్యాండ్స్. అప్పుడు ఇక్కడ హ్యాండ్స్కి కింద కుర్చీలు వేసుకునేవాళ్ళు, అంటే ఇట్లా కుర్చీలాగా పెట్టుకునేవాళ్ళు. అందుకని ఇట్లా కుర్చీలు ఇచ్చాను. కుట్టిన తర్వాత ఇదైతే ఇట్లా అతుకు పెట్టిన తర్వాత మళ్ళీ దీనిపైన అయితే ఇట్లా కుట్టిన దారంతో, మీరు అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది, నాట్లు వేసిన అనమాట. అంటే ఇది లేస్ టైప్లో వచ్చింది. బాల్ చైన్ లేసు రెండు కూడా అతుకుబెట్టి పైన దారంతో అయితే కుట్లు వేసిన. ఇదైతే హ్యాండ్ డిజైన్ అయితే ఇట్లా ఇచ్చిన. దీని రిఫరెన్స్ పిక్ కూడా నేను ఇస్తానండి పైన, ఒకసారి అయితే చూడండి. తర్వాత కింద ఇక్కడ ఏం చేశానంటే కొంచెం పొట్టిగా అయిన తర్వాత లంగా క్లాత్ మిగిలి ఉండే, అయితే ఇట్లయితే కుచ్చి పెట్టిన. కాకపోతే దీన్ని ఇంత ఇంట్రెస్టింగ్గా కుట్టాను కానీ ఈ ఇష్టం అనేది కొద్ది రోజులు కూడా ఉండకుండా పోయిందనమాట. ఎందుకనేది చెప్తాను నేను. ముందైతే boat neck same hands ball chain ఎట్లా అంటించి కుట్టాను, నెక్ దగ్గర కూడా సేమ్ అదే విధంగా బాల్ చైన్ స్టోన్స్ అంటించి అయితే ఇట్లా కుట్టాను. ఇదైతే blouse లెహంగా చూపిస్తాను మీకు.
ఇదేమో లెహంగా అనమాట. చూడండి, ఇది అప్పుడే అంటే ఒక 4 ఇయర్స్ బ్యాకే 400 మీటర్ పడిందండి. 2.5 మీటర్ తెచ్చిన నేను. దీని కలర్ అయితే ఇంగో ఇట్లా ఉందండి, పింక్ లైనింగ్ ఏమో ఇది తెచ్చిన నేను. ఇట్లా ఉన్న కలరు ఇట్లా అయిపోయింది. ఓన్లీ 3-4 టైమ్స్ వేసుకుంది అంతే. ఎంతో ఇష్టంగా కుట్టాను. ఫస్ట్ డ్రెస్ ఇది, ఇంత హెవీగా డిజైన్ చేయడం అయితే నేను. తర్వాత ఇదైతే అయిపోయింది. దీని పిక్ అయితే పక్కకి ఇస్తాను చూడండి. ఇది ఆన్లైన్లో చీర ఆర్డర్ చేస్తే ఇట్లా వచ్చింది. మరి గ్రీన్ అండ్ రెడ్ బాగాలేదని చెప్పేసి ఇది మా అత్తయ్య చీర అనమాట. ఆమె బాగుంది బాగుంది చెయ్యి అని అంటే సరే ఆర్డర్ చేస్తాను మీషోలో. తెచ్చిన తర్వాత ఆమెకు నచ్చలేదనమాట. అయితే బుజ్జికి ఏమైనా కుట్టు అని నాకు ఇచ్చేసింది. దీంట్లో నేను ఇట్లా లెహంగా అయితే ఇది డిజైన్ చేశాను. కుచ్చి ఇచ్చి ఇక్కడైతే ఫిల్ట్ పెట్టాను, ఎందుకంటే పొడుగు అయితే కొంచెం ఆమె హైట్ అయితే ఇది ఇప్పుకోవచ్చు కదా. ఎవరైనా బయట వాళ్ళకు కూడా కుట్టేటప్పుడు ఇట్లా ఫిల్ట్ అయితే ప్రిపేర్ చేయండి, ఎందుకంటే పిల్లలు పెరుగుతూ వస్తారు కదా, వాళ్ళకు ఇట్లా ఫిల్ట్ పెడితే ఇప్పుకోవడానికి అయితే ఉంటుంది. దీనికి blouse అనేది చూపిస్తాను నేను. blouse కూడా క్రాప్ టాప్ ఇచ్చిందండి. ఫుల్ blouse ఎక్కువ వేసుకోదు మా పాప, ఫుల్ blouse వద్దంటుంది. దీని మీదకి ఓనీ వేసి ఒక 3-4 టైమ్స్ వేసాను. దీని పిక్ ఏమైనా ఉంటే పెడతాను, దీని పిక్స్ ఏమంతగా లేనట్టుంది, ఉంటే మాత్రం ఖచ్చితంగా పెడతాను. ఇది ఏమంటారు, కొంగు పార్ట్ అనమాట. కొంగు పార్ట్కి బ్లౌజ్గా పెట్టిన, హ్యాండ్స్ అయితే ఇట్లా డిజైన్ చేసిన, ఇక్కడ హోల్ ఇచ్చి కొంచెం కుర్చీ టైప్లో ఇచ్చి పైపింగ్ అయితే చేసిన అనమాట. చూడండి, ఇదైతే పూర్తిగా blouse, boat neck blouse, back కూడా హోల్ వచ్చింది. కట్టుకోవడానికి టాజిల్స్ వచ్చేసి గో ఇట్లా. వేటిని నేనైతే ఎక్కువగా కొనడానికి అయితే ఇష్టపడనండి, ఇట్లా ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తూ ఉంటాను, మన చేతిలో పని కదా. ఇట్లయితే కుట్టిన. దీని వీడియో కూడా మీరు కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, పెడతాను. అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే ఈ వీడియోస్ అన్నీ, అంటే ఈ కుట్టిన వీడియోస్ అన్నీ పెడితే మంచి వ్యూస్ వచ్చేవేమో, కానీ మనం రీసెంట్గా స్టార్ట్ చేసాం కదా. ఇదైతే blouse, ఇదైతే లెహంగా, ఓకేనా. ఇదైతే ఒక పేరు, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇది కూడా ఒక చీర అండి. ఇది అంటే ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకు అట్లా వెళ్తే పెడతారు కదా మన రిలేటివ్స్, మా చుట్టాలలో ఒకరు పెట్టారు. ఈ చీర నాకు కట్టుకోవడం ఇష్టం లేదు, ఎందుకంటే blouse కూడా అపోజిట్ రాలేదు, ఇందులోనే వచ్చిందనమాట సిల్వర్లో. కొంచెం తెల్ల తెల్లగా అనిపిస్తుంది, నాకెందుకో కట్టుకోవాలనిపించలేదు. అందుకని నేనైతే మా పాపకు కుట్టాను. కుట్టిన తర్వాత నడుము అనేది కొంచెం లూజ్ అయింది. స్టార్టింగ్లో కుట్టాను కదా, అప్పుడు ఎక్కువ గిరాకీ గిట్లా కుట్టకపోతుంటే అప్పుడు ఇట్లా నడుము అయితే లూజ్ అయిపోయింది. లూజ్ అయిపోతే ఇట్లా అయితే టక్స్ వేసుకున్నా.
ఇదైతే లెహంగా. దీనికి ఏం కట్టుకోవడానికి ఏమి ఇవ్వలేదు, హుక్సే పెట్టిన. హుక్స్ జస్ట్ ఆమెకు ఎక్కడి వరకు ఇక్కడ వరకు సేమ్ హుక్స్ కాజా పెట్టి ఇట్లయితే ఫిట్టింగ్ అయితే ఇచ్చిన. ఇది లెహంగా కదా, దీని మీద blouse వచ్చేసి ప్లెయిన్ వచ్చింది అనమాట. అంటే అందులో blouse పీసు ప్లెయిన్ వచ్చింది, దాన్ని నేనైతే ఇట్లా కుట్టిన అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుందండి. కుట్టేటప్పుడైతే నేను అనుకోలేదు ఇంత బాగా వస్తుందని. చూడండి పైపింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. Prince cut, boat neck, back కూడా హోల్ ఇచ్చాను. హోల్కు కూడా చూడండి పోట్లీ బటన్స్ పెట్టాను. ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇవన్నీ నేను మీకు కంపల్సరీ వీడియోస్ అయితే 1 by 1 చేస్తూ ఉంటాను. హ్యాండ్స్ కూడా చూడండి, బెల్ హ్యాండ్స్ ఇచ్చాను. 2 లేయర్స్, 3 లేయర్స్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే 2 లేయర్స్ అయితే పెట్టాను. అయితే మొత్తంగా అయితే డ్రెస్ ఇది. ఇదొక పేరు. తర్వాత ఇదైతే మీషోలో ఆర్డర్ చేశానండి. మీషోలో శారీ ఆర్డర్ చేశాను. ఫుల్ శారీ మొత్తం అయితే పాపకే కుట్టాను. ఫుల్ గేరా వచ్చిందండి, చాలా అంటే చాలా గేరా. ఎందుకంటే 4 మీటర్స్ ఉంటుంది కదా. ఇది రీసెంట్గానే కుట్టిన, 3-4 మంత్స్ అవుతుంది అంతే. దీన్ని కూడా పిక్ ఉంటే ఖచ్చితంగా పెడతా. కింద అయితే మిర్రర్స్ వచ్చినాయి, కట్ వర్క్ వచ్చింది. కింద ఏం కుట్టలేదు నేను, ఇంకా కట్ వర్క్ని అట్లనే వదిలేసిన. లైనింగ్ తెచ్చి నార్మల్గా లెహంగా కుట్టిన. చెప్పాను కదా నేనైతే ఏం టాజిల్స్ గిట్లా ఏం కొనను, ఎక్కువగా ఇట్లనే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఎక్కువ మనీ మనం ఇన్వెస్ట్ పెట్టడానికి అంత ఏంటి మనం కుట్టుకోగలుగుతాం కదా. ఇట్లయితే చేసిన. ఇదైతే ఒక బెండే తెచ్చి పెట్టేసిన, ఎందుకంటే మనకు యూజ్ అవుతుంది కదా అని తెచ్చిపెట్టిన. అప్పుడు ఇంకా నేను గిరాకీ కుట్టకపోతుండి. ఒక 6-7 మంత్స్ అవుతుంది అంతే నేను గిరాకీ కుట్టడం. 6-7 మంత్స్లోనే నాకు ఖాళీ లేకుండా బట్టలు వస్తున్నాయండి. అవి కూడా నేను ఎట్లా అనేది చూపిస్తాను నేను. ఇదైతే లెహంగా. దీనికి blouse వచ్చేసి ప్లెయిన్గా కుట్టాను. అంటే దీంట్లో blouse ఏం రాలేదు. ఇది నా పట్టు చీర మీది బ్లౌజ్కి <clears throat> నార్మల్గా పాటూరు పీస్ తీసుకొని దానికైతే వర్క్ చేయించుకున్నాను. పట్టు చీరలో వెళ్ళిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అదనమాట ఇది. అది దీన్ని నేను ఈమెకి ఏం చేశానంటే ఎల్లో కలర్ పైపింగ్ ఇచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టేసిన. ప్రిన్స్ కట్ కాదు, నార్మల్ blouse అయితే కుట్టిన. నార్మల్ blouse అన్నిటికీ ప్రిన్స్ కట్ అయితే బాగుండదని బోట్ నెక్ పెట్టేసి వెనక హోల్ ఇచ్చేసిన కామన్ అది. హ్యాండ్స్ ఏమో నార్మల్గా ఇచ్చేసిన. దీనికి కూడా ఓని వేసుకుంది. ఆమెకు ఓని అంటే ఇష్టం, చిన్నపిల్లలు అంతే కదా, ఓనీస్ అంటే ఇష్టం. ఇది నార్మల్ blouse. ఈ లెహంగా తోటి అయితే లుకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది కూడా పిక్ అయితే నేను ఇక్కడ పెడతాను చూడండి. నెక్స్ట్ ఇది ఈ చీర అయితే నాకు ఎంతో ఇష్టం అండి, కానీ ఎన్నిసార్లు కట్టలేదు, ఒక 3-4 టైమ్స్ కట్టాను. పాపకైతే బాగుంటుందిగా, మరి గ్రీన్ కలర్లో ఉంది కదా అని చెప్పేసి నేనైతే లాంగ్ ఫ్రాక్ కుట్టాను. దీన్ని కూడా పిక్ అయితే నేను ఇక్కడ పక్కకు ఇస్తాను, చూడండి అసలు ఎంత బాగుందో అసలు. నడుముకేమో బెల్ట్ సపరేట్గా బెల్ట్ పెట్టుకోనవసరం లేదు, బెల్ట్ దానికే అటాచ్ చేసి కుట్టాను. తర్వాత ముందేమో డిజైన్ పెట్టాను, ఇక్కడేమో పోట్లీ బటన్స్ పెట్టాను, నేను మీరు జాగ్రత్తగా చూడండి. తర్వాత ఇవేమో బాహుబలి హ్యాండ్స్. కుట్టడం వస్తే ప్రతి ఒక్క డిజైన్ అయితే మనం చేసుకోవచ్చండి యూట్యూబ్లో చూసి. Front boat neck with design అనమాట. బ్యాక్ చూపిస్తాను చూడండి. బ్యాక్ ఏమో చిన్న డ్రాప్ ఇచ్చాను. డ్రాప్ కూడా చూడండి మీరు, నేనేం ఎక్కువ డ్రాప్ అనేది ఇయ్యలేదు. ఇట్లా టాజిల్స్ కూడా ఇవి మీషోలో బుక్ చేశానండి. అన్ని కలర్స్ వచ్చినాయి. 400 ఏమో పడింది, కానీ చాలా కలర్స్ అంటే ఒక 15 కలర్స్ అయితే వచ్చినాయి, బాగున్నాయి. కిందేమో ఈ 2 కలర్స్ అయితే ఇట్లా ఇచ్చిన. అయితే సింపుల్గా అయితే డిజైన్ చేసిందండి, బాగుంది. ఇదొకటి నేను కుట్టిన వాటిలలో బెస్ట్ అనిపించిన డ్రెస్ అయితే ఇదే అండి. అంటే నాకు నచ్చింది, బాగా ఇష్టంగా కుట్టాను అనమాట. ఇది ఒకటి ప్లెయిన్ శారీ అయితే తెచ్చాను నేను. ప్లెయిన్ శారీ తెచ్చి ఫుల్ లెంత్ గేరా అనమాట, ఫుల్ ఇంకా రౌండ్గా చాలా గేరా వస్తుంది. 3-4 మీటర్స్ కింది పార్ట్కే పట్టింది అనమాట, ఇక్కడ తక్కువ. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఇచ్చిన 4 లేయర్స్. బోట్ నెక్కే. బోట్ నెక్ పెట్టిన తర్వాత ఏమనిపించిందంటే నాకు ఇట్లా ప్లెయిన్గా ఉంటే బాగుండదని సమోసా షేప్లో లేస్ వేసిన. ఈ లేస్ కూడా నేను మీషోలోనే ఆర్డర్ చేసిందండి. నేను ఎక్కువ షాప్లోకి అయితే వెళ్ళేదాన్ని కాదు అప్పుడు, ఎందుకంటే గిరాకీ ఏం కుట్టాను కదా, వీటి గురించి నాకు అంతగా తెలియదు కాబట్టి మీషోలోనే ఆర్డర్ చేసి తెప్పించుకునేదాన్ని. ఇట్లా ఇప్పుడైతే షాప్స్ అన్నీ పరిచయమే కాబట్టి వెళ్ళి ఒక్కసారి వెళ్ళామంటే మనం టైలర్స్ అంటే కొంచెం తక్కువకి ఇస్తారు బయట వాళ్ళకంటే కూడా. అన్నీ ఒకే దగ్గర దొరికే షాప్స్ అయితే ఒక 2-3 షాప్స్ తిరిగి సెలెక్ట్ చేసుకోవాలి మనం అట్లా. నెక్స్ట్ ఈ ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ అయితే ఎంత బాగా డిజైన్ చేసిందో. ఇది కూడా మీకు కావాలంటే ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను, ఈ ఫ్లవర్ వీడియో. తర్వాత అన్నిటికీ బ్యాక్ కట్టుకోవడానికి ఇస్తే బాగుండదని చెప్పేసి నేను ఇట్లా మధ్యలో మధ్యలో అయితే ఇట్లా చిన్న చిన్నగా ఇచ్చేసిన వెనుకకు ముందుకు. తర్వాత ఏమైనా లూజ్ టైట్ ఉంటే ఇట్లా కట్టేసుకొని ఇట్లా పెట్టుకోవచ్చు. చూపిస్తానండి.
ఇట్లా అనమాట. కుచ్చిళ్ళు అయితే ఇట్లా వచ్చినాయి. అంటే ఒక దాంట్లో నుంచి ఒక రెండు ఇచ్చేసిన. ఈ వీడియోస్ కావాలంటే చెప్పండి, మీకు ఇది ఎట్లా కుట్టారంటే ఖచ్చితంగా దాన్ని నేను వీడియో చేసి అయితే పెడతాను మీకు. ఇది కొంచెం వెరైటీగా అనిపించింది కదా, వెనక కట్టుకోవడానికి లేదు, ఇట్లా బాగుంటుందని ఆలోచించి డిజైన్ అయితే చేసిన. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే బోలెడన్ని వీడియోస్ అండి, చూసుకుంటూ మనం అయితే కుట్టడం అయితే కుట్టుకోవచ్చు, ప్రతి ఒక్క డిజైన్ అయితే కుట్టుకోవచ్చు. ఇదైతే నా చీర అనమాట. ఇది నేను మీషోలోనే ఆర్డర్ చేస్తాను. ఈ చీర కూడా 650 ఏమో పడింది, కానీ ఒకటే ఒకసారి కట్టుకున్నాను. అది కూడా వర్క్ బ్లౌజ్ చేయించి, బ్లౌజ్కి వర్క్ వేయించి ఒక్కసారి కట్టుకున్నా. అస్సలు నచ్చలేదండి కట్టిన తర్వాత, ఎందుకో నాకు అసలు ఇష్టం అనిపించలేదు. కానీ మా పాపకైతే చాలా అంటే చాలా బాగుంది. దీని ఫోటో కూడా ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఇక్కడైతే పిక్ ఇస్తాను. ఫుల్ లెంత్ మొత్తం కూడా లెహంగాకి పెట్టిన, మిగలలేదు ఇంకా మొత్తం, ఇంకా దీనికే లెహంగాకి పెట్టిన. blouse వచ్చేసి కొంగు పార్ట్ పెట్టిన. ఇదేమో బాహుబలి హ్యాండ్స్, బుట్ట అయితే సూపర్గా వచ్చింది, బాహుబలి హ్యాండ్స్. కింద ఏమో మరి అన్ని షార్ట్ బ్లౌజులు అయితే బాగుండవని ఇదైతే కుర్చీ ఇచ్చిన కింద, బోట్ నెక్, బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్, చిన్న డ్రాప్ ఇచ్చిన, ఎందుకంటే ఫుల్ blouse కదా, పెద్ద డ్రాప్ ఇస్తే బాగుండదని చెప్పేసి చిన్న డ్రాప్ అయితే ఇచ్చిన. ఇది కూడా డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఇంట్లో ఉన్న చీరే కానీ లైనింగ్ చేస్తే డ్రెస్ అయిపోయింది. మనం కుట్టే పని మన చేతిలో ఉంది కదా, కుట్టేసినాం, సూపర్ ఉంది డ్రెస్ అయితే అసలు. ఎవరైనా చూస్తే నీకేంటమ్మా నీకు టైలరింగ్ వస్తుంది, మీ పాపకు ఇష్టం వచ్చినట్టు కుట్టించుకుంటాం, నీ చేతిలో పని అని అంటారు. మనకు కొంచెం కుట్టడం వస్తే దాన్ని డిజైన్ చూసుకుంటూ చూసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇదైతే పర్టికులర్గా ఆమెకే చీర తెచ్చిన, నారాయణ పట్టు లంగా ఓణీలు నడుస్తున్నాయి కదా ఆ టైంలో అదే తీసుకుందామని వెళ్ళిన, అది కొంచెం నాకు నచ్చలేదు, అంటే క్లాత్ వైజ్గా నాకు నచ్చలేదు. కాబట్టి నేనేం చేసిందంటే ఇది చీర తెచ్చిన. అదేమో ఒక్క చీర వచ్చేసి 1600 1700 అని అంటున్నారు. ఇంకా అంత కాస్ట్ పెట్టి తెచ్చి కుట్టి అంత అవసరమా అనిపించింది నాకు. ఇంకా ట్రెండ్ కూడా ఇప్పటివరకు అయిపోయింది చూడండి. ఇదైతే ఇంకా బాగుంది. అప్పుడు ఇది 800 పడింది ఈ చీర. చీర అయితే 800 పడింది. ఫుల్ చీర మొత్తం కూడా ఈమెకు నేను ఇట్లయితే పెట్టిన. దీనికి blouse వచ్చేసి ఇట్లా, blouse అయితే ఇట్లా ఇట్లా బుగ్గ హ్యాండ్స్ పెట్టి కింద పెట్టిన, పోట్లీ బటన్స్ ఇచ్చాను చూడండి కింద. తర్వాత ఫ్రంట్ ఏమో ఇట్లా డిజైన్ ఇచ్చిన, ఇక్కడ కూడా పోట్లీ బటన్స్ ఇచ్చిన. కుట్టిన తర్వాత అనిపించింది ఇవి రెడ్ పెడితే బాగుండని, ప్రిన్స్ కట్టు.
ఇదేమో లెహంగా, ఇందులో ఇట్లా అంచు ఏమో ఇట్లా ఇచ్చిన టాజిల్స్. దీనికి ఓని వచ్చేసి ఆరెంజ్ కలర్లో తెచ్చిన, అంచు ఆరెంజ్ ఉంది కదా, ఓనికి 500 అయింది. తక్కువ కాస్ట్లో అయితే ఇట్లా మన ఇంట్లో ఉన్న చీరల్ని ఇట్లా మనకి ఇష్టం వచ్చినట్టుగా డిజైన్స్ అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ టైలరింగ్ అయితే రావాలి. మీరు కనుక యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఏదో ఒక్క ఛానల్ అయితే పర్ఫెక్ట్గా వాచ్ చేయండి. ఎందుకంటే అన్ని ఛానల్స్ వాచ్ చేసుకుంటూ పోతే ఏమవుతుందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. మనం ప్రతీదీ ఫాలో అవ్వాలంటే ఎన్నో బ్లౌజులు ఖరాబ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే ఎక్కువగా రిప్లై ఇస్తారో, అంటే ఫర్ సపోజ్ నా ఛానల్ తీసుకోండి, నేనైతే స్టార్ట్ చేసి 4-5 మంత్స్ అవుతుంది. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తున్నాను. ఒకవేళ రిప్లై ఇవ్వడం నా వల్ల కాలేదనుకోండి, అంటే రిప్లైలో మీకు అర్థమయ్యేలా చెప్పలేకపోయాను అనుకోండి, ఖచ్చితంగా వీడియో అయితే ఖచ్చితంగా ఇలాగైతే చేస్తాను. మీ సపోర్ట్ అయితే నాకుంటే ఖచ్చితంగా చేస్తాను. మీరు రిప్లై ఇచ్చి అట్లా మీ డౌట్స్ ఏమైనా క్లారిఫై అవుతున్నాయి అంటే ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. నా ఛానల్నే ప్రత్యేకంగా ఫాలో అవ్వమని నేను చెప్పట్లేదు. ఎవరైనా ఒక వే అనేది వెళ్తే తొందరగా టైలరింగ్ అనేది నేర్చుకోగలుగుతాం. టైలరింగే కాదు, ఏ పనైనా సరే ఒకటే వేలో వెళ్తే టైలరింగ్ అనేది నేర్చుకోగలుగుతాం. ఇప్పుడు ఒక పని ఉందండి, 4 విధాలుగా చూస్తాం. 4 విధాలుగా ట్రై చేస్తే 4 ఖరాబ్ అయిపోతాయి కదా. ఏదన్నా ఒకటే సక్సెస్ అవుతుంది. ఆ సక్సెస్ అయిన దాంట్లోనే మీరు ఇంకా దానికి తర్వాత ఏంటి ఇట్లా అయింది, ఇట్లా చేస్తే అట్లా అయింది, మీరు గల్లా చెప్తే ఇట్లా అయింది, మరి ఇట్లా నేను ఎక్కడైనా రాంగ్ మిస్టేక్ చేశానా అని వాళ్ళని మీరు కామెంట్ చేస్తే రిప్లై ఇచ్చేలాగా ఉండాలి. అట్లయితే తొందరగా నేర్చుకోవచ్చు. ఇదైతే ఇంకా మా పాప డ్రెస్సులు అండి. ఇంకేమైనా మిస్ అయితే కానీ ఖచ్చితంగా ఇక్కడైతే పిక్స్ అయితే యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అన్ని వీడియోస్ ఒకసారి వాచ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ఎందుకంటే కొత్తగా మన ఛానల్ అయితే స్టార్ట్ చేశాము. మీరు నన్ను సపోర్ట్ చేయాలి. Thank you for watching.